ఉంది పరిస్థితి ఆదోన్లో. నేను ఒకటే కోరుతా ఉన్నాను, మా ఆదోని నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నాను, దయచేసి చెప్పిన మాట వినొద్దండి. నిజాలు మీకు తెలుస్తా ఉన్నాయి. మీరు ప్రశ్నించేంత వరకు ఈ విధంగా జరుగుతూ ఉంటే చెప్పేసి ఇప్పుడు రెండో సంఘటన ఇది. ఈ పరిస్థితి ఇక రాకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు ఇంతవరకు ఏదో లేనుకోండి, ఏదున్నా కూడా బీజేపీలో పనిచేసిన వాడు లేడు వెనక. బీజేపీలో కష్టపడి ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు కష్టపడిన వాళ్ళు ఎవరు లేడ, ఆ జనసేన పార్టీ వాళ్ళు కష్టపడిన వాళ్ళు ఎవరు లే, ఈయన ఈయనవాడే. మిగతా కార్యకర్తలు అంటే ఎంతసేపు ఉన్నా ఏదైనా వచ్చినప్పుడు అందరికీ కార్యకర్తలకు కానీ వాళ్ళకి నమ్ముకున్న వాళ్ళకి ఏం లేడా, వన్ మ్యాన్ షో. ఇవన్నీ మళ్ళా వీళ్ళు చేసేవన్నీ కూడా ఒక పక్క వాళ్ళు, ఒక పక్క వీళ్ళు, ఒక పక్క కూటమి వాళ్ళు అంతా కలిసి మళ్ళీ ఇప్పుడు ఎవరు చెడ్డ పేరు వస్తారు? చంద్రబాబు నాయుడు చెడ్డ పేరు వస్తారు, వీళ్ళకేం రాదు. అది ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడుగా ఈ పార్టీ పరంగా చెడ్డ పేరు వస్తారు. కానీ అది ఆలోచించాలి పైనోడు కూడా. ఏదున్నా ఈ దోపిడీ చేస్తా ఉంటే చూస్తూ ఊరుకున్నా అంటే మీకు సపోర్ట్ ఉందని చెప్పేసి మొన్నే అన్నాడు కదా, నేను చెప్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లే, నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్లే అన్నారు. కాబట్టి కొంత ప్రజలు వెనక ముందు చూస్తుంటారు, వాళ్ళు నిజంగా చెప్పినాడేమో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఆలోచిస్తుంటారు. ఆదోన్లో చూసినాను నేను, ఏదైనా జరిగినప్పుడు అందరూ ఖండించాలి, అది అన్ని పార్టీలు ఖండించాలా, ప్రజలు కూడా సపరేట్గా మీడియాని పెట్టుకొని ఖండించాలి. అవన్నీ కూడా తప్పు చేసినప్పుడు అప్పుడు సిగ్గు వస్తుంది. ప్రజలే ఖండించినప్పుడు మామూలుగా ఎట్లా అంటే పార్టీ వాళ్ళు ఖండిస్తే అది వేరే అవుతుంది, ప్రజలే ఖండిస్తే సిగ్గు వస్తుంది. అప్పుడు ఏయ్ ప్రజలే తెలుసుకున్నారు, ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలా అనేదన్నా భయం వస్తుంది. ఏమి ఒక ఇన్సిడెంట్ జరిగా ఎవరు మాట్లాడలే, అదే మీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే మాట్లాడరా, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడలే, ఇంకా మాట్లాడరే, కమ్యూనిస్ట్ వాళ్ళు మాట్లాడరే. అప్పట్లో మాట్లాడిన బాగా స్ట్రాంగ్గా ఇస్తే ఏమైనా భయం ఉంటుంది. మరి ఈరోజు కూడా ఎవరు కూడా ప్రజలు ఖండించడం ఎక్కడ కూడా. ఇంకా మా నూరు నూర ఎవరు అనుకుంటా, నూరమ్మ ఆయన కూడా పెడతాడు. మళ్ళీ లాస్ట్ టైం కలుపుతా అంటే నేను ఉండాలి ఆయనకి, మళ్ళీ నేనే ఉండాలి ఆయనకి. ఎమ్మెల్యే ఇరవై కోట్లకి ఇచ్చి సర్వ్ చేసుకున్నాను. ఏం కర్మ పట్టింది నాకు? ఇరవై కోట్లు ఇచ్చి సర్వ్ చేసుకునే కర్మ పట్టింది? ఏం దోపిడీ చేసినామా? ఎవరిదన్నా మింగినామా? నాకే ఉండే చెప్పాలనుకుంటే అయినా నీవేదో నీ పని నీ తృప్తి పడుతున్నా పడని ఊరికే ఉంటే ముందంతా చెప్తాడు బాగా, లాస్ట్లో మళ్ళా కొంత కలిపెట్టాడు దాన్ని. నీకు కూడా చెప్తా ఉన్నా, నోరు బాగా నువ్వు విద్యావంతుడు, పది మంది చదువులు చెప్పేవాడు, నువ్వు కూడా ఆలోచన చేయాలి నిజాలా కాదని చెప్పేసి. ఒకవేళ నువ్వేంట్రా ఒకవేళ తప్పు చేసింటే నీవేరా, మనం కూర్చొని మాట్లాడదాం, తప్పేంలే, నువ్వురా కూర్చుందాం, వాళ్ళు పిలుచుకోరా, ఎవరికైనా నన్ను ఏం జరిగింటే పిలుచుకోరా, మాట్లాడదాం. నువ్వు చేసే దోపిడీ ఇంత పెద్ద దోపిడీలో ఓపెన్గా కనపడుతుంటే ఊరికే ఏదో చెప్తావు వెళ్ళిపోతావు. అది కాదు మనకు కావాల్సి ఉండదు. మనమంతా కలిసి ఇంకా అది కూర్చొని ప్రెస్ మీట్లో కూర్చోబెట్టుకుని మాట్లాడదాం. మీ పార్టీ తరపున నువ్వు, నా పార్టీ తరపున నేను, నువ్వు ఏడని పెడితే నేను వస్తాను, ఏ ప్రాబ్లం లే. నిజాలు చెప్పు, ఏదున్నా కూడా తప్పు చేస్తే రాజకీయాల్లో ఉండనాయా? నేను తప్పు చేస్తే రాజకీయాలు అవసరం లేదు. రాజకీయాలు చాలా మార్పు మార్పు వచ్చింది, చాలా మార్పు వచ్చింది రాజకీయాలు కూడా. ఇంత అధ్వానంగా మొదట్లో లేవు. ఈరోజు అవునా కాదని ఆలోచన చేయకోకుండా మాట్లాడుతూ ఉన్నారంటే ప్రతి వాడు ప్రతి వాడు యాప ఎట్లెట్ల వాడు అసలుకే రాజకీయం అంటే ఎట్లుంటుంది ఏమి తెలియని వాళ్ళు కూడా ఈరోజు తెలిసినట్లుగా ఏదో చూసినట్లుగా వాళ్ళు ఏమో నష్టపోయినట్లుగా మాట్లాడుతూ ఉన్నారంటే బాధ అనిపిస్తుంది. డిగ్నిఫై డిగ్నిఫైడే లేదు ఇప్పుడు రాజకీయాలు ఉంటే. మరి యాటికి పోయిందో మనకు తెలియదు. దయచేసి నేను చెప్పేది ఉంటే నాకు నేను మళ్ళీ ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ఆలోచన కాదు, నా బాధ్యత అయితామో పోతామో వదిలేస్తాం, నా బాధ్యత కాబట్టి చెప్తా ఉన్నాను ప్రజలందరూ కూడా. మీకు తెలిసింది ఏమైనా నేను తప్పు కూడా చేసా అంటే రాండి అడగండి, ప్రసక్తే లేదు. అంటే నాయనకున్నాడు వ్యాపారం చేయరాదని రూలేం లేదు. మళ్ళీ అది కూడా మా పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు వ్యాపారాలు చేసుకోరాదు అనేది ఏం లే, ఎవరైనా చేసుకోవచ్చు. ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీకి సపోర్ట్ చేసుకుంటున్నారో వాళ్ళు కూడా చేసుకో, తప్పులే. నిజ నిజాలు ఉండాలా అంటారు, నిజం ఉండాలా అని నేను కోరుకున్నాను అంతే. నీవు ఎన్ని ఆరోపణలు చేసినా భగవంతుడు చూసుకుంటాననే ఉద్దేశంతో ఊరికే ఎప్పుడేం మాట్లాడలేదు. ఒక ఆరు నెలలు మీ గురించి ఎప్పుడు ఎన్ని అన్నా కూడా ఎవరన్నా కూడా మాట్లాడలేదు. అదేమన్నా అంటే ఏం మాట్లాడినా మనం ఊరికే ఉన్నాం కాబట్టి మనం ఇంకా రెచ్చిపోయే పరిస్థితి చేశాం. సరే చూద్దాం, పర్వాలేదు, ఏం పర్వాలే. అందుకే ఆరు నెలలు కూడా ఏం మాట్లాడలే, ఏ ఊరు గురించి కానీ ఏమన్నా మాట్లాడుకుంటే వద్దని. మళ్ళీ ఇప్పుడు ఆరు నెలలే గవర్నమెంట్ ఏం వచ్చా అదే అని ఇది అని వాళ్ళే మళ్ళీ మాట్లాడతారు. అందుకే ఆరు నెలలు కానీ ఎనిమిది నెలల వరకు ఇప్పుడు ఏం నేను మాట్లాడు. నీవు ఆ హాస్పిటల్ విషయంలో ల్యాండ్స్ ఉన్నాయని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే ఆ ధర్నా చేస్తుంటే వాళ్ళకి పోయి అబద్ధాలు చెప్పినావో దాని నుంచి మొదలుపెట్టాను నేను. నువ్వు నువ్వు మాట్లాడితే నేను మాట్లాడేది, ఎవరైనా మాట్లాడితే కూడా నా సమాధానం ఉండదు, మా వాళ్ళు ఇస్తారు అంతే.
అందుకే పార్థసారథి గారు మీకు ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి నిజాలు మాట్లాడండి. ఆదోని ప్రజలు మభ్యపెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాండి అని ఆలోచన చేసింటే ఆలోచన పక్కకు పెట్టండి. మేము ఏదైతే ప్రశ్నిస్తున్నామో ప్రజలు చెప్పండి, మాకు చెప్పే పనిలో ప్రజలకు చెప్పండి. నేనైనా ప్రజలకే చెప్తున్నాను, నీకు కాదు. నేనైనా ప్రజలకి నువ్వు అన్నావు కాబట్టి నాకు విషయాలన్నీ ప్రజలు తెలియని చెప్పేసి నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఇరవై నాలుగు గంటలు జపం చేయదు. ఎన్నిసార్లు ప్రస్తావించావంటే నా పేరు ఎన్నిసార్లు ప్రస్తావించావు. అది మంచిది కాదు, నీ ఆరోగ్యానికి నా ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇవన్నీ విషయాలు చెప్పినాను, నీవు తెలుసుకొని దీంట్లో అన్ని సక్రమంగా మాట్లాడినాడు అనుకుంటే మళ్ళీ అబద్ధాలు చెప్పేదానికి ప్రయత్నం చేయదు. అనుకుంటే నిజాలు ఉంటే చెప్పు, అబద్ధాలు ఉంటే మాత్రము మీడియా దగ్గరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టద్దు అనేది నేను కోరుతాను. ఎందుకంటే నువ్వు చెప్పకపోతే నేను చెప్పను. మేము ఇవన్నీ ఏదైనా పేరు నా ప్రేమ ప్రస్తావన లేకుండా నువ్వు చెప్పినా సంతోషపడతా ఉంటే ఇస్తుట్లే నేను ప్రజలు చెప్పినా లేకపోతే మంచి పని చేశాను. దాన్ని మళ్ళీ ఏమంటావు లాస్ట్లో, దీంట్లో వీళ్ళు ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారేమో అని మళ్ళా మా డైవర్ట్ చేసే ప్రయత్నం చేసినాడు, అది తప్పు అంటారు. అందుకే దయచేసి ఇప్పటి నుంచి అయినా, ఇంక ఎనిమిది నెలలు దాటిపోయింది, మనం ఏం చేయలేము, దాటిన దాన్ని మరి రివర్స్ అయిపోలేం కదా. ఇప్పటి నుంచి అయినా ప్రజలు నిజాలు చెప్తే నమ్ముతారు, వింటారు. నువ్వు ఇట్టే అబద్ధాలు చెప్పుకొని పోతే ఎవరు నమ్మే పరిస్థితి ఇప్పటికే నమ్మరు, ఇంక నమ్మరు. ఇంక ముందు కూడా ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అని చెప్పేసి నీకు బుద్ధి చెప్తారు అని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. నమస్కారం.